మనుషులే దేవుళ్ళుగా మారే అత్యంత అరుదైన పురాతన భారతీయ సంప్రదాయం ఒకటి మన దేశంలో ఇంకా కొనసాగుతుంది. దక్షిణ భారతదేశంలో గాడ్స్ ఓన్ కంట్రీగా పిలువబడే భూతల స్వర్గం Kerala లోనే అది ఉండడం విశేషం. దాని పేరు తెయ్యం. Kerala లో దాదాపు మూడు వందల ఏళ్లుగా ఒక కుటుంబానికి చెందిన ప్రాచీన జానపద ఆచారం ఈ అరుదైన తెయ్యంకు వేదికగా ఉంది. ప్రాచీన గిరిజన సంప్రదాయ మూలాలు కలిగిన తెయ్యం సంస్కృతి హిందూ పురాణాల్లో ప్రస్తావించిన దానికన్నా ముందు నుంచే ఉంది. అయితే ప్రతి ప్రదర్శన ఓ అద్భుతమైన రంగస్థల అనుభూతిని ఇవ్వడంతో పాటు ప్రదర్శనకారుడు ప్రత్యక్షంగా దేవుని అవతారంలా మారడం ఇందులో కనిపిస్తుంది. మనం ఆ మధ్య చూసిన కాంతార సినిమాను గుర్తు చేసుకోండి. అందులో భూతకోల ఆడేవారు అలంకరించుకునే విధానాన్ని చూశారు కదా. మన తెలుగు రాష్ట్రాలలో బోనాల పండుగ సందర్భంగా వేసే పోతారాజు వేషం గుర్తుంది కదా, అలాంటిదే ఈ తెయ్యం ఆచారం. Kerala కు పొరుగునే ఉన్న కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో అనేక రకాల కాస్ట్యూమ్స్, ముఖానికి వేసుకునే రంగులు, నృత్యాలు, సంగీతం వంటి వాటితో దేవుళ్లను కొలుస్తారు. ఏటా Kerala వ్యాప్తంగా ఇళ్లలో జరిగే కుటుంబ వేడుకల్లో, ఆలయాల దగ్గర జరిగే ఉత్సవాల సందర్భంగా దాదాపు వెయ్యి వరకు తెయ్యం ప్రదర్శనలు జరుగుతుంటాయి. వెనకబడిన కులాలు, ఆదివాసీ తెగలకు చెందిన పురుషులు దేవుళ్ల వేషంలో ఈ భీకర ప్రదర్శనలు చేస్తారు. విరోచితంగా నిప్పుపై నడవడం, మంటల గుండా దూసుకుపోతుండడం, పెద్ద గొంతుకతో బిగ్గరగా శ్లోకాలు చెప్పడం వంటి వాటితో అక్కడ ఒక రకమైన ఉద్విగ్న వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. చుట్టూ గుమిగూడిన జనం భక్తితో చేతులు జోడించి తెయ్యం పాత్రధారి వంక భయం భయంగా చూస్తూ ఉంటారు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే మన దేశ సంప్రదాయ కళల ప్రదర్శనపై ఒక రకమైన గౌరవాన్ని కలిగిస్తుంది. Kerala చరిత్రకారుడు కెకే గోపాలకృష్ణన్ తను రాసిన పుస్తకం తెయ్యం యాన్ ఇన్సైడర్స్ విజన్ అనే పుస్తకంలో తన కుటుంబం తరతరాలుగా తెయ్యంకు ఆతిథ్యం ఇవ్వడం గురించి, శక్తివంతమైన ఈ సంప్రదాయం గురించి ప్రస్తావించారు. కాసర్గడ్ జిల్లాకు చెందిన గోపాలకృష్ణన్ తమ పురాతన ఇంటి ప్రాంగణంలో తెయ్యం ప్రదర్శనలు చేస్తారు. ఆ ప్రదర్శనలు చూసేందుకు ఇరుగు పొరుగు ఊర్ల నుంచి వందల మంది జనం తరలివస్తారు. ఆ సందర్భంగా భక్తులు భక్తిగా చేతులు జోడించి మనసులోని తమ కోరికలను కోరుకుంటారు. Kerala లో అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు తెయ్యం సీజన్ ఉంటుంది. వర్షాకాలం ముగిసిన తర్వాత శీతకాలపు నెలల్లో ఇది సాగుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఉత్తర జిల్లాలైన కన్నూర్, కాసర్గడ్ వంటి ప్రాంతాలు తెయ్యంకు ఆతిథ్యం ఇస్తాయి.
ఆలయాల దగ్గర ఉండే వేదికల్లో, కుటుంబ ఎస్టేట్లలో ఇవి తరచూ జరుగుతూ ఉంటాయి. తెయ్యం ప్రదర్శనకు ముందు గిరిజనులు విధిగా దగ్గరలోని అడవిలో వనదేవతలకు పూజలు చేస్తారు. పూజలతో తమ పూర్వీకులను గౌరవించడం, దేవతను ఆరాధించడం వారికి వెయ్యి ఏనుగుల బలాన్నిస్తుంది. అంతేకాదు, బలం, భద్రతకు గుర్తుగా పులి ఆత్మలను పూజించడం వంటివి చేస్తారు. స్థానిక దేవతలకు గౌరవంగా జరిగే ఈ తెయ్యం ప్రదర్శన జరిపే ముందు దగ్గరలోని అడవిలో సంప్రదాయ పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అడవిని దైవదూతల ఇల్లు అన్న నమ్మకంతో అలా చేస్తారు. గిరిజనం ఎప్పుడు అడవి తల్లినే ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వందల ఏళ్లుగా అడవిపై ఆధారపడి జీవించడం వల్ల ఆ రకమైన భక్తి భావం వారిలో నెలకొని ఉంది. ఆ వేడుక తర్వాత దైవదూతను దైవం ఆవహిస్తుందని నమ్ముతారు. కుటుంబంలో అందరికన్నా పెద్ద వ్యక్తి ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. వయస్సు, ఆరోగ్యం వంటి కారణాలతో ఆయన ఆ బాధ్యతలు నిర్వహించలేకపోతే కుటుంబంలో తర్వాత పెద్ద అయిన పురుషుడు ఆ విధులు నిర్వహిస్తారు. కుటుంబంలో అందరికన్నా వయసులో పెద్దగా ఉండే మహిళ ఈ కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తారు. సంప్రదాయాలను సరిగ్గా పాటించేలా, ఆచార వ్యవహారాలు నెరవేర్చేలా, ఇళ్లల్లో అందుకు అవసరమైన ఏర్పాట్లు జరిగేలా చూసుకుంటారు. కుటుంబ వారసత్వాన్ని కాపాడుకోవడానికి, కొనసాగించడానికి వారు అన్ని విధాలా ప్రయత్నిస్తారు. ఈ సంప్రదాయం కారణంగా వారికి సమాజం నుంచి గొప్ప గౌరవం లభిస్తుంది. అగ్నికి ప్రాధాన్యత కలిగిన ఈ తెయ్యం ప్రదర్శనలో గట్టిగా ఏడవడం, మంటలు, ఇతిహాసాలలోని లోతును ప్రతిబింబించే సన్నివేశాలు నిండి ఉంటాయి. బీభత్సం, రౌద్రవం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ప్రదర్శనలో భాగంగా వారు చేసే సాహసోపేతమైన పనుల వల్ల కొన్నిసార్లు తీవ్రంగా గాయపడి అవయవాలు కోల్పోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. స్వచ్ఛత, ఆచారం పాటించడం కోసం శక్తికి సంబంధించిన తెయ్యం ప్రదర్శనలో నిప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని ప్రదర్శనల్లో తెయ్యం నృత్యకారులు మంటల గుండా నడవడం, కాగడాలను పట్టుకోవడం వంటి వాటితో నేరుగా మంటల్లోకి దూసుకుపోతుంటారు. వారికి ఏ రకమైన ప్రమాదం జరగకపోవడం చూసి ఇతరులు దానిని దేవతల అతీంద్రియ శక్తులకు గుర్తుగా భావిస్తూ ఉంటారు. దేవతల శక్తిని వర్ణించడానికి, ఆధ్యాత్మిక వాతావరణ పరిస్థితులు సృష్టించడానికి అగ్ని ఒక శక్తివంతమైన సాధనంగా ఉంటుందని భావిస్తారు. దేవతల రూపంలో తెయ్యం ప్రదర్శన చేసేవారిని జనం దేవదూతలుగా భావిస్తారు. దేవతలు, పురాతన ఆత్మలు, జంతువులు, ప్రకృతి శక్తులను వ్యక్తీకరించే విధంగా ఈ ప్రదర్శన ఉంటుంది. ఇక్కడ ఓ తెయ్యం ప్రదర్శనకారుడు కాళీమాత రూపంలో వేషధారణ చేసుకుని రక్తేశ్వరిలా కనిపిస్తుంటాడు. రక్తంతో తడిసినట్టుగా ఆ రూపం ద్వారా ఆమెను శక్తికి, విధ్వంసకర సామర్థ్యానికి సంకేతంలా చూపించే ప్రయత్నంగా ఉంటుంది. ఇలాంటి వేషధారణ, ఆచారపరమైన నృత్యం ద్వారా ప్రదర్శనకారుడు కాళీమాత శక్తిని, భద్రతను, న్యాయాన్ని, ఆధ్యాత్మిక భావనను ప్రతిబింబిస్తాడు. ప్రదర్శన సమయంలో కళాకారులు అందులో పూర్తిగా లీనమైపోతారు. వేషధారణ వల్ల, ఆహార్యం వల్ల, ఆ మేకప్ కారణంగా వారు దేవదూతల్లా కనిపిస్తారు.
అనేక రకాల కాస్ట్యూమ్లు, శరీరంపై వేసుకునే రంగురంగుల పెయింట్లు వారిని దేవతల్లా కనిపించేలా చేస్తాయి. తెయ్యం పాత్రధారి తాను దేవతా రూపంలో కనిపించేందుకు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. రంగులతో మేకప్ పూర్తయి ప్రదర్శన ప్రారంభించే ముందు తన రూపాన్ని జాగ్రత్తగా అద్దంలో చూసుకుంటారు. ఆ తర్వాత తన గొంతు నుంచి పెద్ద శబ్దంతో వచ్చే మంత్రాలు, అరుపులతో అక్కడి వాతావరణమే పూర్తిగా మారిపోతుంది. అక్కడ ఆధ్యాత్మిక వాతావరణం వస్తుందంటే అతిశయోక్తి కాదు. తెయ్యం కళాకారుడి ముఖంపై కనిపించే ప్రత్యేక గుర్తులు, విభిన్న డిజైన్లు, విలక్షణమైన రంగులు వంటివి చూడగానే ఆకట్టుకునేలా చేస్తాయి. దేవదూతలను తలపించేలా కళాకారుడు తన మేకప్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. సంప్రదాయ కళా వైవిధ్యాన్ని పట్టి చూపేలా ఇది ఉంటుంది. కొన్ని రకాల తెయ్యం ప్రదర్శనలకు ముఖంపై పెయింటింగులు అవసరం లేదు, కేవలం మాస్కులుంటే చాలని అంటున్నారు స్థానిక కళాకారులు. గిరిజనంలో మాత్రమే కనిపించే ఈ తెయ్యం సంప్రదాయం ప్రకృతిలో ఇతర ప్రాణులకు, మనుషులకు గల అనుబంధాన్ని తెలియజేస్తుంది. పాకుతున్న మొసలిలా కనిపించే ఈ తెయ్యం దేవదూత ప్రదర్శన సరీసృపాల శక్తిని సూచిస్తుంది. ప్రమాదాలకు వ్యతిరేకంగా రక్షణ కల్పిస్తామన్న భరోసాను అందిస్తున్న భావన కలిగిస్తుంది. ఇలాంటి కాస్ట్యూమ్లు, నృత్య భంగిమలతో తెయ్యం ప్రకృతితో మనిషికి వేళ్లు నూకుపోయిన అనుబంధాలను గుర్తు చేస్తుంది. ప్రదర్శన తర్వాత దైవదూత పెద్ద ఎత్తున అక్కడికి వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తారు. అక్కడ గుమికూడిన భక్తులు తెయ్యం పాత్ర వేసిన వారిని దైవదూతతో సమానంగా భావించి తమ సమస్యలను చెప్పుకుంటారు. తన సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటారు. ఇది అచ్చం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందర్భంగా భవిష్యత్తును చెప్పే రంగంను గుర్తు చేస్తుంది. ఓ రకమైన ఉద్విగ్న వాతావరణంలో ఆధ్యాత్మికత కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ భక్తితో పాటు మానసిక బలహీనతలు కూడా బయటపడుతుండడం జరుగుతూ ఉంటుంది.